హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా ఫ్రెండ్స్ వచ్చారండోయ్. మా ఫ్రెండ్స్ ఎవరో కాదు, పామురాలండి. 6కంతా, మార్నింగ్ 6కంతా వచ్చేస్తాయి కరెక్ట్గా టయానికి. ఇలా గింజలు వేస్తుంటాను. అదే తెల్ల పామురమే మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ ఒకటైతే దాని ఫ్రెండ్స్ని చూడండి ఎన్ని తీసుకొని వచ్చిందో. ఒక 30 పామురాలు వస్తాయండి. ఈరోజు కొంచెం తక్కువ వచ్చాయి. మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటుంది. చిన్న సౌండ్ వస్తే చాలు పైకి ఎగరతాయి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ తింటాయి. చూడండి పక్షులు. 2 డేస్ వేసానండి అంతే. మార్నింగ్ ఎన్ని పామురాలు తీసుకొని వచ్చింది, దాన్ని ఫ్రెండ్స్ని మొత్తం తీసుకొని వచ్చేసింది. ఎంత ఐకమత్యమో చూడండి పక్షులకి. అదే మనకి అయితే ఉంటుందా? మనుషులకి ఉండదు, అస్సలు ఉండదు. ఎక్కడన్నా మంచి ఫుడ్ పెడుతుంటే మనం తినేస్తాం, మన కడుపును మనం చూసుకుంటాం. అంతేగాని మన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఇక్కడ చాలా మంచి ఫుడ్ పెడుతున్నారు, రాండి మీరు తినండి అని అంటామా? అస్సలు అనం. మనుషులకి అలా ఉంటుంది. తన స్వార్థం తను చూసుకుంటారు తప్ప ఇతరుల గురించి ఆలోచించరు. పక్షులు అలా కాదు. ఎక్కడన్నా మంచి ఫుడ్ పెడితే చూస్తాయి 2 డేస్ మనకి వీళ్ళు కంటిన్యూగా పెడుతున్నారా లేదని. మనం 2 డేస్ పెట్టామంటే చాలు, ఇంకా వాటి భాషల్లో వాటి ఫ్రెండ్స్ మొత్తాన్ని చెప్పుకొని మొత్తాన్ని తీసుకొని వచ్చేస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో. మా వారు అంటుంటాడు, 6 అయినా కూడా నాకు టీ పెట్టవు, వీటికి మాత్రం కరెక్ట్గా టయానికి మాత్రం ఫుడ్ వేసేస్తావు అని అంటాడు. ఏం చేద్దాం, అలా అలవాటు అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంటుంది, వీటితో ఎంజాయ్ చేస్తుంటాం మార్నింగ్ మార్నింగ్ మా పిల్లలు మా వారు. ఈవినింగ్ 4:30 లోపు వచ్చేస్తుంది. మళ్ళీ 4, 4:30కి అంతా వచ్చేస్తుంది. మా ఫ్రెండ్ ఒక్కటే వస్తుంది ఫస్ట్. ఇన్ని రావు. ఈవినింగ్ మాత్రం తక్కువ వస్తాయి, ఒక 3-4 పామురాలు వస్తాయి అంతే, ఎక్కువ రావండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.